మంచి బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం వల్ల కంటి చూపు లోపం అనేది కరెక్ట్ చేయొచ్చా? చాలా మంది పేరెంట్స్ పిల్లల్ని తీసుకొస్తారు, వాళ్ళకి సైట్ ఉంటుంది, బ్యాలెన్స్ డైట్ క్యారెట్ అది పెడితే తగ్గుతుందా సైట్ అని అడుగుతూ ఉంటారు. మనకి చిన్న చిన్న రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉంటాయి, అంటే -0.25, -0.5 అలా ఉంటే అది పెద్దగా పిల్లలకి ఇబ్బంది ఉండదు. అండ్ పేరెంటల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది, పేరెంట్స్ కి వాళ్ళకి సైట్ ఉంటే పిల్లల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాసెస్డ్ ఫుడ్స్, ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ అవి తినడం వల్ల సైట్ ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రీ రాడికల్ మీడియేటెడ్ డ్యామేజ్ అనేది ఒక ప్రాసెస్ అన్నమాట. సో అవి కౌంటరాక్ట్ చేయాలి అని అంటే సింపుల్ గా గుర్తుపెట్టుకోవాలి అంటే healthy foods, especially coloured foods, green leafy vegetables, fruits లో వైటమిన్ ఏ తో పాటు vitamin C, vitamin E and antioxidants, carrot, beetroot, pumpkin and whole nuts and seeds, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, వెజిటేరియన్ సోర్సెస్ అయితే కామన్ గా ఫిష్ లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అని ఉంటాయి, అవి కూడా మన రెటినల్ హెల్త్ కి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ తీసుకోవడం వల్ల ఓవరాల్ హెల్త్ అనేది పెరుగుతుంది, ఉన్న సైట్ అయితే పోదు. పిల్లలకి ఫస్ట్ సైట్ రాకుండా చూసుకోవాలి అని అంటే వాళ్ళకి అవుట్డోర్ యాక్టివిటీస్ ఉండాలి, వైటమిన్ డి వస్తుంది, మొబైల్ అండ్ స్క్రీన్ టైమ్స్ తగ్గించాలి, హెల్దీ ఫుడ్ ఇవ్వాలి, బయట జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి, home made meals are the best. So మీ పిల్లలకి హెల్దీ డైట్ ఇవ్వండి అండ్ కంటి హెల్త్ని కాపాడుకోండి.